Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakir. brs party MLC, అట్లాగే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, తెలంగాణ జాగృతి వ్యవస్థాపకురాలు mlc kavitha ఇప్పుడు ఒక కొత్త కార్యక్రమాన్ని టేకప్ చేస్తున్నారు. ఆ కార్యక్రమం పేరు ఏంటంటే లీడర్. ఈ లీడర్ పేరుతో ఆమె ఏం చెప్తున్నారంటే, విద్యార్థుల నుంచే నాయకులను తయారు కావాలి, విద్యార్థులే నాయకులుగా మారాలి అనేది ఆమె కాన్సెప్ట్. విద్యార్థులే నాయకులు అంటే నేటి విద్యార్థులే రేపటి నాయకులు అనేది ఆమె స్లోగన్. సో విద్యార్థుల నుంచే నాయకులు తయారు కావాలనే కాన్సెప్ట్తో ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం బహుశా తన తండ్రి KCR కు సంబంధించిన సిలబస్ ఇది. నేను ఎందుకు చెప్పగలుగుతున్నానంటే సాధికారికంగానే చెప్పగలను. తెలుగుదేశం పార్టీలో రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కానీ, అండ్ ఇంకా ఆ పార్టీలో ముఖ్యుడిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ KCR ఈ training camps, T D P training camps అనేటిని కూడా నిర్వహించేవాడు. టీడీపీ ట్రైనింగ్ క్యాంప్స్లో ఆయన ఒక ప్రముఖ వక్తగా కూడా ఆయనకు పేరు ఉండేది. ఆ తర్వాత జన్మభూమి అండ్ ఇతర కార్యక్రమాల రూపకల్పనలో కూడా KCR పాత్ర ఉన్నట్టుగా అప్పట్లో ఒక పెద్ద ప్రచారం కూడా జరిగింది. సో ఈ ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన సంగతి అందరికీ తెలుసు. అయితే brs party అధికారానికి వచ్చిన తర్వాత అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఈ శిక్షణ తరగతులన్నీ బంద్ దాదాపుగా నాకు తెలిసి. అయితే ఏమైనా జరిగి ఉంటే ఒకటి రెండు సందర్భాల్లో జరిగితే జరిగి ఉండొచ్చు మినహా శిక్షణ తరగతులు అనేవి లేవు. ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు నిజంగా కూడా ట్రైనింగ్ తీసుకోవాల్సిందే. అది ఏ రంగమైనా సరే, మీడియా కావచ్చు, లేకుంటే సినీ ఫీల్డ్ కావచ్చు, లేకుంటే పాలిటిక్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతిరోజు నేర్చుకోవాల్సిందే. శిక్షణ అంటే మరొకటి ఏం లేదు, నేర్చుకోవాలి. ఈ నేర్చుకోవడం అనే దానికి సంబంధించి, శిక్షణకు సంబంధించి ఆమె ఇప్పుడు ఒక కార్యక్రమాన్ని టేకప్ చేస్తున్నారు. ప్రజాస్వామ్యం పైన ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ శిక్షణ తరగతుల్లో పాల్గొనవచ్చని కూడా mlc kavitha పిలుపునిచ్చారు. అండ్ ఆమె ఇంకొక మాట కూడా చెప్పారు, ఇది ఇదేదో ఒకరోజు రెండు రోజులు జరిగేది కాదు, నిరంతరం జరిగే ఒక ప్రక్రియ అని కూడా ఆమె అన్నారు, ఎవరు kavitha గారు అన్నారు. సర్పంచ్ స్థాయి నుంచి మొదలుకొని ఎమ్మెల్యే, ఎంపీ, ఇతర స్థాయి ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళ విధులు, పరిమితి, పరిధులు ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందని ఆమె అంటున్నారు. అండ్ విద్యార్థులు తమ పవర్ అంటే తమ శక్తి ఏమిటో విద్యార్థులకు తెలుసు, దాన్ని ప్రదర్శించవలసిందే, ఆ సమయం ఆసన్నమైందని కూడా ఆమె చెప్తున్నారు. దీంట్లో చాలా అర్థాలు ఉన్నాయి. ఆమె నిర్వహించిన కార్యక్రమం లీడర్ అనే పోస్టర్ ఆవిష్కరణ సందర్భంగా ఆమె చేసిన వ్యాఖ్యలు అంటే అందులో చాలా అర్థాన్ని మనం వెతకొచ్చు.
సో మనం నాయకత్వాన్ని తయారు చేసుకోవాలని చెప్తున్నారు. ఇప్పుడు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ అనేది ఒక పెద్ద ఫ్యాక్టరీ అనేది ఆ పార్టీ వాళ్ళు చాలా రోజులుగా చెబుతున్న మాట. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ ఒక పెద్ద ఫ్యాక్టరీ. ఏది ఇదేనికి ఫ్యాక్టరీ? కార్యకర్తలు తయారు చేసే ఫ్యాక్టరీ. చాలా సందర్భాల్లో I think K C R కూడా చెప్పాడు ఆ విషయం. నేను తయారు చేసిన లక్షలాది మంది కార్యకర్తల్లో ఈ ప్రొఫెసర్ కోదండరాం కూడా ఒకరు అని చెప్పినట్టుగా నాకు బాగా గుర్తు. సో ఆయన దృష్టిలో ప్రొఫెసర్ కోదండరామ్ను ఆయన తయారు చేశాడు. బహుశా జయశంకర్ సార్ని తయారు చేసినట్టు ఆయన అనలేదు, కానీ ఇంకా ఆ మాటకొస్తే చాలామందిని కేటీఆర్ను హరీష్ రావు పక్కన పెట్టండి, ఇక ఇవి మొత్తం అంటే బీఆర్ఎస్లో ఉన్న నాయకులు, మంత్రులు, లేకపోతే గతంలో మంత్రులు పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఇప్పుడు నాయకులుగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరినీ కూడా నేనే తయారు చేశాను, నా సాంచా నుంచి వీళ్ళంతా బయటకు వచ్చారు అని చెప్పడానికి KCR చాలా సందర్భాల్లో ప్రయత్నించిన విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు mlc kavitha సరిగ్గా అదే ఫార్మేట్లో ఈ నాయకులను తయారు చేసే ఒక కార్యక్రమాన్ని ఆమె టేకప్ చేస్తున్నట్టుగా మనకు ఈ లీడర్షిప్ ప్రోగ్రామ్ అనే దానికి సంబంధించిన దాంట్లో కనిపిస్తుంది. అయితే ఈ మొత్తంలో కూడా ఈ మొత్తంలో మనకు మనం ఇంపార్టెంట్ ఇష్యూని డిస్కస్ చేయాలి. ఏంటంటే ఆమె మాట్లాడింది ఏంటంటే, ఆమె చెప్పిన పాయింట్ చాలా చాలా వ్యాలిడ్ పాయింట్ అండ్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ కూడా. ఏంటంటే తెలంగాణ గడ్డ, అంటే తెలంగాణ రాష్ట్రం అని అర్థం, తెలంగాణ గడ్డ ప్రశ్నించే గడ్డలు, ప్రశ్నించే తత్వం గల గడ్డ అని చెప్పి ఆమె చెప్పారు. ప్రశ్నించే తత్వం, ఓకే, అంటే ఈ నేలలోనే ఓకే, అంటే తెలంగాణ భూమిలోనే, అంటే ఈ నేలలోనే ప్రశ్నించే స్వభావం ఉంది. అంటే ఇక్కడి ప్రజలకు ప్రశ్నించే తత్వం అనేది ఎప్పటి నుంచో ఉంది, తరతరాలుగా ఉంది అని ఆమె చెప్పడానికి గట్టిగా ప్రయత్నించారు. సో అండ్ ఆమె ఇంకొక మాట కూడా అన్నారు, ప్రశ్నించే తత్వం ఏదైతే ఉందో అది మనతోనే క్లోజ్ కావద్దు, ఈ ప్రశ్నించే తత్వాన్ని ముందు తరాలకు కూడా తీసుకువెళ్ళాలి, ప్రశ్నించే తత్వాన్ని ముందు తరాలకు కూడా తీసుకువెళ్ళాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ముందు తరాలకు అంటే ఇప్పటికీ క్లోజ్ చేయొద్దు అనేది ముందు తరాలకు తీసుకువెళ్ళాలి అని కూడా ఆమె అన్నారు. ఎవరు? mlc kavitha అన్నారు. అయితే ఇక్కడ నా అనుమానం ఏంటంటే, ఇది బాగానే ఉంది, చెప్పుకోవడానికి బాగుంది, మాట్లాడడానికి బాగుంది, రాయడానికి బాగుంది, అండ్ క్యాంపెయిన్ చేయడానికి బాగుంది. తెలంగాణ నేలలో ప్రశ్నించే స్వభావం ఉందని kavitha కనుగొన్న విషయమేం కాదు, మనందరికీ తెలుసు. దశాబ్దాలుగా ఇక్కడ జరిగిన పోరాటాలు ఇవన్నీ కూడా మనం మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాలు కావచ్చు, నక్సలైట్ల పోరాటాలు కావచ్చు, మరొక ఉద్యమాలు కావచ్చు, ఈవెన్ తెలంగాణ ఉద్యమం కూడా కావచ్చు.
తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చింది? తెలంగాణకు చెందిన వనరులన్నీ వలస పాలకులు దోచుకొని పోతున్నారు. ఉద్యోగాలు కావచ్చు, నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, ఏదైనా కావచ్చు. కనుక వాటిని ప్రశ్నిస్తూ ఉద్యమం స్టార్ట్ అయింది. అది పతాక సన్నివేశానికి చేరుకుంది. పార్లమెంట్లో బిల్లు ఆమోదమైంది, తెలంగాణ రాష్ట్రం అవతరించింది. అదంతా ఫ్లాష్ బ్యాక్ స్టోరీ. Now Kavitha ప్రశ్నించే తత్వం గురించి మాట్లాడుతున్నారు, బాగుంది. కానీ ఆమె వేసిన ప్రశ్నలకు బీజేపీ brs మధ్య సంబంధాల విషయంలో ప్రజల్లో అనుమానం ఉంది, పార్టీ క్యాడర్లో అనుమానం ఉంది, దాన్ని నివృత్తి చేయాలి. బీజేపీలో brs విలీనం చేయడానికి కూడా కొన్ని ప్రయత్నాలు జరిగాయి, వాటిని నేను అడ్డుకున్నానని ఆమె గతంలో చేసిన వ్యాఖ్యలు, ఆమె రాసిన లేఖలోని కంటెంటు, దానికి ఆ పార్టీ నుంచి జవాబు లేదు. అది పార్టీ జవాబు ఇవ్వాల్సి ఉంది. KCR ఇస్తారా, ktr ఇస్తారా మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ప్రశ్నించే తత్వం బాగానే ఉంది, ఇది చెప్పుకోవడానికి చాలా బాగుంది, అద్భుతంగా ఉంటుంది. ప్రశ్నించే తత్వం ఉండాలి, ఎవరైనా సరే ప్రశ్నించాలి, ప్రశ్నిస్తేనే అవతల నుంచి జవాబు వస్తుంది. నిలదీయాలి అంటాం, ప్రశ్నించడం నిలదీయడం అది బాగానే ఉంది. బట్ పార్టీని ఆమె నిలదీసింది. ఎందుకు మీరు brs బీజేపీ ఈ రెండు పార్టీలకు సంబంధించిన విలీనం వ్యవహారం నడిచింది, లేదా ఆ రెండు పార్టీల మధ్య ఏదో అవగాహన ఉన్నట్టుగా పార్టీ క్యాడర్లో ఒక బలమైన సంకేతాలు ఎందుకు వెళుతున్నాయి అని ఆమె ప్రశ్నించినప్పుడు ఆ ప్రశ్నకు జవాబు ఏది? కనుక kavitha గారు తన ప్రయత్నాలు తాను చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఒకటి, ఇంతకుముందే చెప్పినట్టుగా సింగరేణి జాగృతి ఏర్పాటు చేశారు. అండ్ ఇప్పుడు విద్యార్థులకు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ నిర్వహించే ఒక కార్యక్రమాన్ని లీడర్ పేరుతో పోస్టర్ కూడా ఆవిష్కరించారు. ఇక్కడ మనం ఫోటో చూస్తున్నాము. సో ఈ కార్యక్రమాలన్నీ కూడా తెలంగాణ జాగృతి బలోపేతానికైతే పనికొస్తాయి. అయితే ఇది అంతిమంగా brs పార్టీకి పనికొస్తాయా లేదన్నది మనం భవిష్యత్తులో చూడవలసి ఉంది. Thank you very much.